నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మెట్పల్లిలో ఈరోజు అదనపు కలెక్టర్ మరియు మున్సిపల్ ప్రత్యేక అధికారి బిఎస్ లత మెట్పల్లి సామాజిక వైద్యశాలను సందర్శించారు. ఆసుపత్రికి వచ్చే పేషెంట్లను నేరుగా కలుసుకుని వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం హాస్పిటల్ కిచెన్ రూమ్ను పరిశీలించి ఆ రోజుకు వండుతున్న ఆహారం నాణ్యతను తనిఖీ చేశారు. తరువాత కొత్తగా నిర్మాణం జరుగుతున్న సామాజిక వైద్యశాలలను కూడా సందర్శించి పనులు ఏ దశలో ఉన్నాయో అధికారుల వద్ద నుంచి వివరాలు తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో R D O N Srinivas, doctor Amareshwar, municipal manager Venkatalakshmi, sanitary inspector Ratnakar, Vishnu, Mujeeb, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.